హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel Jashwin Jasika. ఈరోజు ఈ వీడియోలో అద్దె ఇంటి గృహప్రవేశం ఏ విధంగా చేయాలి, ఇల్లు ఏ రోజున మారాలి, గృహప్రవేశానికి కావాల్సిన వస్తువులు ఏంటి అనే పూర్తి విషయాలను తెలియజేస్తానండి. నేను తెలుసుకున్న విషయాన్ని మీతో షేర్ చేస్తున్నానండి. అద్దె ఇంటి గృహప్రవేశానికి ముహూర్తాలు అవసరం లేదండి. సొంత ఇంటి గృహప్రవేశానికి మాత్రమే ముహూర్తాలు కావాలి. మంగళవారం, అమావాస్య, అష్టమి, నవమి తిథులు కాకుండా మంచి రోజు అయితే చాలు. మంచి తిథి ఉంటే చాలండి, అద్దె ఇంట్లో గృహప్రవేశం చేసుకోవచ్చు. ఇల్లు మారుతామని అనుకున్న ముందు రోజే ఇంటిని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. బూజు దులిపి శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా శుభ్రం చేసుకోవడానికి మంచి రోజు అవసరం లేదండి. ఇల్లు మారేటప్పుడు పాత సామాన్లు కానీ చిరిగిపోయిన బట్టలు కానీ తీసుకొని వెళ్ళకూడదండి. ఇక్కడే పడేసేయాలి. చీపుర్లను కూడా తీసుకొని వెళ్ళకూడదు. మన ఇంట్లో సానా రోలు ఉంటాయి కదండి, వీటిని అసలు వదిలిపెట్టి వెళ్ళకూడదు. మనం ఎక్కడికి వెళ్తే ఆ ఇంటికి తీసుకొని వెళ్ళాలి. గృహప్రవేశం చేసేటప్పుడు కులదేవత ఫోటో కానీ, రాములవారి ఫోటో కానీ, లక్ష్మీదేవి అమ్మవారి ఫోటో కానీ, లేదా మీ ఇష్టదైవం ఫోటో ఏ ఫోటో అయినా తీసుకొని వెళ్ళొచ్చండి. రాగి బిందెలో నీళ్లు కూడా తీసుకెళ్తే మంచిది. అద్దె ఇంటి గృహప్రవేశం చేసే ముందు సూర్యోదయానికంటే ముందే చేస్తే మంచిది. గృహప్రవేశం చేయడానికి కావలసిన పూజా సామాగ్రి పసుపు, కుంకుమ, అక్షింతలు, గంధం, అగరవత్తులు, దీపారాధన చేయడానికి దీపారాధన కుందులు, వత్తులు, నువ్వుల నూనె, హారతి కర్పూరం, హారతి ప్లేటు, గడప మీద వేయడానికి నవధాన్యాలు, స్వామివారికి పూజ చేయడానికి పువ్వులు, పువ్వుల మాల, రెండు కొబ్బరికాయలు, ఒకటి స్వామివారి దగ్గర కొడటానికి, గడప దగ్గర కొడటానికి, పరమాన్నంలో వేయడానికి బెల్లం, బియ్యం, కందిపప్పు, యాలుకలు, డ్రై ఫ్రూట్స్, పాలు, గిన్నె, గరిట, చాకు, మంచినీళ్ళు, ఐదు నిమ్మకాయలు, గడప మీద ముగ్గు వేయడానికి బియ్యం పిండి, పొయ్యి, వేస్ట్ క్లాతులు రెండు. గృహప్రవేశం చేసేటప్పుడు తప్పకుండా తీసుకొని వెళ్ళాల్సిన వస్తువులు మజ్జిగ కవ్వం, కల్లుప్పు, పెరుగు. సొంత ఇంటి గృహప్రవేశం చేసిన తర్వాత ఆ ఇంట్లో నిద్ర చేయాలండి. అద్దె ఇంట్లో అయితే నిద్ర చేయడం కుదిరితే చేయొచ్చు, కుదరకపోతే పర్వాలేదండి. ఒకవేళ గృహప్రవేశం అయిన తర్వాత నిద్ర చేయాలి అనుకుంటే కావలసినవి దిండ్లు, చాప, దుప్పట్లు, కొత్త బట్టలు, పూజా సామాగ్రి అన్నీ తీసుకొని వెళ్ళాలండి. ముత్తైదుల్ని ముగ్గురు కానీ ఐదుగురిని కానీ పిలిచి గృహప్రవేశం చేసుకుంటే చాలా మంచిది.
అద్దె ఇంటి గృహప్రవేశం ఎలా చేయాలంటే, భర్త రాముని ఫోటో తీసుకొని పురోహితులు చూపించిన టైంకి మొదటి గుమ్మం వద్ద కొబ్బరికాయని కొట్టాలండి. ఇంట్లో ఆడపడుచు ఉంటే ఆడపడుచు చేత గడప దగ్గర పూజ చేయించుకోవాలి. ఒకవేళ ఆడపడుచు లేకపోతే మీరైనా చేసుకోవచ్చు. ముందుగా గడపకి పసుపు రాసి కుంకుమ బొట్లను పెట్టి బియ్యం పిండితో ముగ్గు వేసుకోవాలి. తర్వాత గుమ్మం మీద నవధాన్యాలు, పువ్వులు, అక్షింతలు వేసి నమస్కారం చేసుకోవాలి. తర్వాత కొబ్బరికాయని కొట్టి గుమ్మానికి అటు ఇటు పెట్టుకోవాలి. గుమ్మ కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఆ నీటిని గడప మీద పోయకూడదండి. ఒకవేళ ఒక పాత్రలోకి తీసుకొని తీర్థంలాగా కూడా స్వీకరించకూడదు. ఒక పాత్రలోకి తీసుకొని ఎవరు తొక్కని ప్లేస్లో పడేయాలి. గుమ్మానికి మామిడి తోరణాలు కట్టుకుంటే చాలా మంచిది. కొంతమంది గుమ్మడికాయను కూడా తెచ్చుకుంటారండి. గుమ్మడికాయ కట్టుకుంటే చాలా మంచిది. మామూలు గుమ్మడికాయ కూడా తెచ్చుకొని దిష్టి తీస్తారు కదా, గుమ్మడికాయ మీద కానీ ఒక ప్లేట్లో కానీ హారతి వెలిగించి గుమ్మం పైనుంచి కిందకి, కుడివైపు నుంచి ఎడంకి, ఎడంవైపు నుంచి కుడికి హారతిని చూపించి ఆ తర్వాత భార్యాభర్తలు ఇద్దరు కుడికాలు ఇంట్లోకి పెట్టి గృహప్రవేశం చేయాలి. గుమ్మానికి బంతిపూల మాల వేస్తే చాలా మంచిది. నిమ్మకాయల్ని కుచ్చి గుమ్మానికి కడితే చాలా మంచిదండి. ఎలాంటి దిష్టి తగలకుండా ఉంటుంది. ఈ విధంగా గడప దగ్గర పూజ కంప్లీట్ అయిన తర్వాత ఒకవేళ పూజ గదిలో కూడా గుమ్మం ఉంటే పూజ గది గుమ్మం దగ్గర కూడా ఈ విధంగా పూజ చేసుకోవాలి. అక్కడ కూడా కొబ్బరికాయ కొడితే మంచిది. ఒకవేళ పూజ గది గుమ్మం లేకపోతే చేయనవసరం లేదండి. పూజా మందిరంలో పూజ చేసుకోవాలండి. స్వామివారికి పూలమాల ఉంటే వేసుకోవచ్చు, లేదంటే విడి పూలతోనైనా పూజ చేసుకోవచ్చండి. తర్వాత పాలు పొంగించుకోవడం కోసం పొయ్యికి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి బియ్యం పిండితో ముగ్గు వేసుకోవాలండి. ఒక పుష్పం కూడా పెట్టాలి పొయ్యి దగ్గర. తర్వాత పాలు పొంగించడం కోసం ఒక గిన్నెకి గిన్నెకి కూడా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి పాలు పోసి పొయ్యి మీద పెట్టుకోవాలి. పాలు ఏ దిక్కునైనా పొంగొచ్చు, మూడు సార్లు పొంగనివ్వాలి. పరమాన్నం తయారైన తర్వాత పూజా మందిరంలో పూజ చేసుకొని ఉంటాం కదండి, స్వామివారి దగ్గర అమ్మవారి దగ్గర ప్రసాదం పెట్టి నమస్కారం చేసుకోవాలి. మన ఇంటికి వచ్చిన అతిథులకు ముత్తైదువులకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి గంధం రాయాలి. పసుపు సూత్రాలకు రాసుకోవడానికి ఇవ్వాలి. తాంబూలం ఇస్తే చాలా మంచిది. మనం గృహప్రవేశం చేసేటప్పుడు పెరుగు, కల్లుప్పు, కావం తెచ్చాం కదండి, అవి ఇంట్లోనే పెట్టాలి. ఈ విధంగా గృహప్రవేశం చేసుకుంటే మనకి చాలా మంచి ఫలితం ఉంటుందండి. మన ఇల్లు ప్రశాంతంగా ఉంటుంది. నేను తెలుసుకున్న విషయాన్ని మీతో షేర్ చేశానండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను, ఎంతో కొంత యూజ్ అయిందని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివ్ చేసుకోవడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ దాకా చేరుతుంది. Thank you for watching. Bye అండి.